హాయ్ ఆల్, అన్ని ఆకుకూరల్లో మీకు ఏ ఆకుకూర అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు తెలిసి చాలామందికి ఆకుకూరలు అంటే అంతగా ఇష్టం ఉండదు, కానీ ఒకసారి సిరాకును ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇది ఫ్రైగా చేసుకొని తింటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీనికి గాను ఏం లేదండి, సిరాకును 1కి 3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని తర్వాత వాష్ చేసుకున్నటువంటి సిరాకును వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. సిరాకులో ఆల్రెడీ సాల్ట్ ఉంటుందన్నమాట, కొద్దిగా ఉప్పగా ఉంటుంది ఆకు కాబట్టి చూసుకొని వేసుకోండి. తర్వాత ప్లేట్ క్లోజ్ చేసేసి ఒక 2 మినిట్స్ ఉడకనిస్తే దీంట్లోంచి ఆటోమేటిక్గా వాటర్ అనేది బయటకు వస్తాయన్నమాట. ఆ వాటర్ హెల్ప్తోనే ఇవి బాగా కుక్ అయిపోతుంది. వన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో దీంట్లో మిరప్పొడి, పప్పుల పొడి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే like and subscribe. Thank you, bye.